హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీసులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ ఏప్రిల్ పదహారవ తారీఖున బుధవారం రోజున సంకష్టహర చతుర్థి. ఈ మూడు పనులు గనక చేశారు అంటే ఇక మీరు పట్టిందల్లా బంగారమే. అవేంటో చూద్దామా? అత్యంత శక్తివంతమైన వ్రతాలలో సంకష్టహర చతుర్థి వ్రతం ఒక్కటి. ఈ నెల అంటే ఏప్రిల్ పదహారవ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. బుధవారం అంటే ఆ గణనాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. బుధవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది కాబట్టి ఈ రోజున వినాయకుడిని విశేషంగా పూజించాలి. బుధవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని చేయలేని వారు కనీసం కొన్ని పరిహారాలను పాటించినా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. సంకటహర చతుర్థి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. అవి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఏప్రిల్ పదహారవ తేదీన బుధవారం నాడు ఎవరైతే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వ్రతాన్ని చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా పూజ గదిలో ఒక ముగ్గు వేసి ఈ వ్రతాన్ని మొదలుపెట్టాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఎర్రటి మందార పువ్వులతో వినాయకుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఎర్రటి గులాబీలతో పూజ చేస్తే ఆర్థికపరమైన సమస్యలు ఏమున్నా సరే అవి తీరిపోతాయి. వినాయకుడిని గన్నేరు పువ్వులతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే చామంతి పువ్వులతో వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీకు అందుబాటులో ఉండే ఏ పుష్పాలతో అయినా సరే వినాయకుడి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకొని పూజ గదిలో ఒక దీపం వెలిగించండి. పూజ గదిలో దీపం వెలిగించిన తరువాత ఒక ఎర్రటి జాకెట్ ముక్కను తీసుకొని అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలను, అలాగే మీకు తోచినంత దక్షిణను పెట్టి మీ కోరికలను వినాయకుడికి చెప్పుకొని ఆ ఎర్రటి వస్త్రాన్ని ముడుపు కట్టండి. తరువాత గణేష స్తోత్రాన్ని చదివి ఆ మూటను గణపతి ముందు పెట్టాలి. గణేష స్తోత్రాన్ని చదవలేని వారు ఓం ఘం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరిగా వినాయకునికి హారతి ఇచ్చి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తరువాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా కలిసి ఈ పరమాన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే మనం సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఇక ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా వినాయకుని ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీ కోరికలు తప్పక సిద్ధిస్తాయి. బుధవారంతో కలిసి వచ్చిన చతుర్థి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున గణకేసరి యోగం కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఎంతో విశిష్టత కలిగిన ఈ సంకటహర చతుర్థి రోజున కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో వారు వినాయకుని ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే నెల నెల తిరగకుండానే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇరవై ఒక్క గరిక ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గరికమాలను సమర్పిస్తే ఈ సంవత్సరమంతా మీకు డబ్బు పరంగా సమస్యలు ఏమీ లేకుండా మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ కుటుంబానికి శ్రేయస్సు లభిస్తుంది. ఈ వ్రతాన్ని చేయలేకపోయినా సరే కనీసం మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. చతుర్థి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఆర్థిక పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ చతుర్థి రోజున పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీలకు నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవాలంటే వినాయకుని ఆలయానికి వెళ్ళి వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపార సమస్యలతో బాధపడేవారు ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు రాకపోతే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ రోజున ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. అలాగే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలి అంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం కలుగుతుంది. చూశారు కదా అండి, ఈ సంకష్టహర చతుర్థి రోజున మనం ఏ విధంగా వ్రతాన్ని ఆచరించాలి, ఒకవేళ వ్రతాన్ని ఆచరించలేని వారు ఏ విధంగా పూజ చేసుకోవాలి, మనం పాటించవలసిన విధి విధానాలేమిటి అనే విషయాల గురించి అయితే వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.